నూడిల్స్ ఆమ్లెట్ ఏ విధంగా చేయాలో మీకు ఇవాళ చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి.
కావాల్సిన పదార్థాలు, ఇప్పుడు మనం నూడిల్స్ ప్యాకెట్ తీసుకుంటాం కదండి, నూడిల్ ప్యాకెట్లో ఇట్లా వస్తుంది అచ్చు. ఇది ఈ విధంగానే బ్రేక్ చేయకుండా వీటిని ఈ విధంగానే తీసుకోవాలి. అప్పుడు ఆమ్లెట్ బాగా వస్తుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టూ ఎగ్స్ అండి, కొంచెం సాల్ట్, కారం. మనం ఎగ్ కలుపుకునే ముందు కొంచెం వాటర్ అండి, ఒక స్పూన్ వాటర్ వేసుకుందాం. ఎందుకంటే సాల్ట్ చక్కగా కరుగుతుంది. మనకు ఆమ్లెట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా, ఎందుకంటే ఇది వేసుకుంటే వాటర్లో తొందరగా కరుగుతుంది. అట్లాగే ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా ఇంకా తక్కువే, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాము. కొంచెం కారం వేసేసాక దీన్ని బాగా కలుపుకోవాలి. ఆ సాల్ట్ కరిగేదాకా కలుపుకొని ఆ వాటర్లో ఇప్పుడు ఎగ్ని దీంట్లో నేను టూ ఎగ్స్ తీసుకుంటున్నానండి వన్ ప్యాకెట్ నూ నూడిల్స్కి. మీ ఇష్టము, మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి. ఈ విధంగా సాల్ట్ కారం వేసుకొని, ఒకవేళ కారం తినలేని వాళ్ళు తీసేసుకో, స్కిప్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం బీట్ చేసుకోవాలి బాగా కలిసేదాకా. సాల్ట్ అను కారం ఇష్టమైన వాళ్ళు పెప్పర్ కూడా వేసుకోవచ్చు, పెప్పర్ పౌడర్ కూడా. ఒక గిన్నెలో మనం తీసుకున్న ఇది వేసేయాలి. నూడిల్స్ వేసేసి బాగా బాయిల్ చేసుకున్న వాటరు దీంట్లో వేసేసుకోవాలి. ఇది బాగా మునగాల. ఈ విధంగా వేడి నీళ్ళల్లో వేసుకుంటే ఇది కొంచెం బాయిల్ అవుతుంది. బాయిల్ వాటర్లో వేసుకుంటే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇది బాగా కుక్ అయింది. వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఇదిని మనం ఫిల్టర్ చేసుకుందాము. దీన్ని అందరినీ ఒక మనం ఒక ఫిల్టర్లో తీసుకొని ఈ వాటర్ అంతా తీసేసుకొని ఇట్లా పెట్టుకుందాం. ఈ నీరంతా వచ్చేస్తుంది దీంట్లో నుంచి. ఇది చీజ్ అండి, దీన్ని మనం గ్రేట్ చేసుకుందాము. ఇది ఈ విధంగా ఇది మీ దగ్గర ఉంటే ఓకే, ఇది అంత నీడేం కాదు. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ విధంగా చీజ్ని ఇష్టాన్ని బట్టి వేసుకోండి. మనం పొయ్యి పైన ఒక గిన్నెను పెట్టుకొని అట్లు పెనమైనా సరే, ఇట్లా బాండీ లాంటిదైనా సరే, మనకి ఏది అనుకూలంగా ఉందో అది తీసుకోండి. నేను ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నాను. మీరు ఆయిల్ అన్న వేసుకోవచ్చు, నెయ్యి అన్న వేసుకోవచ్చు. పిల్లలకి ఆరోగ్యం అనేసి మన పిల్లలు ఇట్లయితే తింటారు నెయ్యి. కొంతమంది పిల్లలు నెయ్యి వేస్తే తినరు. ఈ విధంగా చేసుకుంటే బాగా ఇష్టంగా తింటారు. దీన్ని మొత్తం అప్లై చేసుకొని ఈ విధంగా, మీకు నెయ్యి ఇష్టం అయితే స్కిప్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా తీసుకున్న ఈ నూడిల్స్ని ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. బాండి అంతా పరుచుకోవాలి ఈక్వల్గా, అంతా ఒకే సైజు ఈక్వల్గా వచ్చేటట్టు. ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని మనం ఈక్వల్గా దీని మీద పోసుకోవాలి. ఇది మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఇట్లా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటి చక్కగా ఈ విధంగా చేసి పెడితే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో, ఎంత సంతోషంగా తింటారు. హ్యాపీ హ్యాపీగా వాళ్ళ మూడంతా చేంజ్ అయిపోయి చాలా హ్యాపీగా ఉంటారు. మంచి హోంవర్క్స్ చేసుకుంటారు. ఇట్లాంటి ఫుడ్ పెడితే మన విసిగించరు. ఈ విధంగా ఇదంతా తక్కువ మంట మీద చేసుకోవాలి. దీని మీద ఉల్లిపాయలు, ఆనియన్స్ ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ కానీ ఇంకేమన్నా కూరగాయ వెజిటేబుల్స్ ఉంటే వేసుకోండి. దుంపలు కూడా మనం ఇట్లాగే చేసుకొని సన్నగా చీజ్ చేసుకున్నట్టు గ్రేటర్ చేసి వేసుకోవచ్చు. చిల్లీస్ కూడా అండి, మీకు చిల్లీస్ పిల్లలు మంట అనుకుంటే తగ్గించుకోండి, కారం వేసుకున్నాం కదా. ఇది చీజ్ అండి. ఈ విధంగా కొద్దిగా వేసేసుకొని పైన సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుందాము. ఆవిరికి బాగా కుక్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాము.
ఒకసారి మూత తీసుకొని చూద్దాము.
బాగా వచ్చిందండి. పక్కన తెలుస్తుంది మనకి బాగా అయినట్టు. ఇప్పుడు దీనిపైన లాస్ట్లో మనము ఈ నూడిల్స్లోనే పౌడర్ ఇస్తాడండి, చిన్న ప్యాకెట్. ఈ పౌడర్ అట్లా అట్లా వేసుకుందాము. మీకు ఇష్టమైతే గార్లిక్ కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి, అది కూడా బాగుంటుంది. లేకపోతే అల్లమైనండి జింజర్ కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. దీన్ని మనం తిరిగేసి రోల్ చేసుకుందాము. నూడిల్స్ ఆమ్లెట్ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. పిల్లలకి ఇష్టంగా ఇట్లా చేసి కట్ చేసి చక్కగా ఇస్తే పీసెస్ లాగా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా కట్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా ఇస్తారు. మీకు ఇష్టమైనవి ఇంకా ఏమన్నా ఉంటే వేసుకోండి వీటిపైన, ఇంకా హెల్దీ అవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే చేయండి. మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఏ విధంగా చూడ చేయాలో పక్కా.